సత్య గారు బిజీ అయిపోవడం వల్ల సత్య గారు యాక్ట్ చేసే సినిమాలు కూడా ఇబ్బంది అవుతోంది అని ఒక మాట ఉంది బయట. అంటే ప్రమోషన్లకి రారు, ప్రమోషన్లకి అంటే రారంటే మీరు ఇంటెన్షన్గా రారని కాదు, మీకు టైం ఉండదు అని, మీకు మీకు టైం అంత ఉండదు, రాలేకపోతుంటారు అని. దాన్ని ఎలా మేనేజ్ చేయడానికి, ఆ మాట మార్చడానికి ఏమైనా అవకాశం లేదా మీకు?
అసలు ఎవరన్నారండి?
బయట సినిమాలు సార్, మీరు ఇంతకుముందు చేసే సినిమాలకి
ప్రతి సినిమాకి ఆ, ఖచ్చితంగా ప్రతి సినిమాకి ప్రమోషన్ ఏదో ఒక టైంలో ప్రమోషన్ అంటే నేను చేసిన సినిమాలు నేనే ప్రమోట్ చేసుకుంటానండి ఖచ్చితంగా, అంతే అండి.
అంటే మీరు యాక్ట్ చేసిన సినిమాల్లో
మీరు ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్లు అవి చాలా చాలా వస్తున్నాయి ఇప్పుడు ఈ మధ్య, అన్ని సినిమాల కోసం చేసినాయి ప్రమోషన్స్.
సత్య ఒక ఇంటర్వ్యూ ఇవ్వగలను, మా అయితే బయట ఒక కామన్ ఇంటర్వ్యూకి వస్తాను అంటారు, అంతకన్నా ఈ ఈవెంట్కి గట్రా రావడం కొంచెం కష్టం.
ఈ ఈవెంట్లకి అవి కొన్ని నేనే ఆ,
అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే భయం మనోడికి అది. అంటే అదేదో కావాలని కాదు కానీ దీనికి కూడా ఇంకా ఇంకా దీనికి లీడ్ నువ్వు రాకపోతే అదే సార్, అదే.
అదే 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 నేను ముందే చెప్పా, ఇంటెన్స్గా కాదనే చెప్పాను నేను కూడా.
సో దీనికి కంపల్సరీ రావాలి ఒకదానికన్నా అని ఇంకా లాగి తీసుకొచ్చాను.